Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశ ఆర్థిక గమనానికి దిక్సూచిగా నిలిచే ఆర్థిక సర్వేని ఇప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ ఆర్థిక సర్వేలో గత ఆర్థిక సంవత్సరంతో చూస్తే భారత్ సాధించిన అభివృద్ధి, ఎదురైన అంతర్గత అంతర్జాతీయ సవాళ్లు, ఇప్పుడు మనం భవిష్యత్తులో తీసుకోవాల్సిన విధానపరమైన చర్యలపై సమగ్ర విశ్లేషణని కూడా ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో భారతదేశ రియల్ జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ రెండు శాతం మధ్య ఉండే అవకాశం ఉందని కూడా ఆర్థిక సర్వే అంచనా వేసింది. అయితే దేశీయ డిమాండ్ ప్రస్తుతానికి బలంగా కొనసాగటం, స్థూల ఆర్థిక సూచీలు అనుకూలంగా ఉండటం వల్లే మనం ఈ భారత ఆర్థిక వ్యవస్థపై తక్షణ ప్రమాదాలు అయితే ఏమీ లేవని స్పష్టం చేసింది. అయితే ప్రపంచ ఆర్థిక పరిస్థితులు మాత్రం ఇప్పటికీ ఆందోళనకరంగానే ఉన్నాయి, ఇది సేఫ్ కాదని కూడా చెప్పారు. అయితే అంతర్జాతీయంగా మనం చూస్తే కొన్ని భౌగోళిక ఉద్రిక్తతలు, వాణిజ్యంగా పరిమితులు విధించడం, పెట్టుబడులపై అనిశ్చితి, ఇవన్నీ కారణంగా కూడా ప్రపంచ ఆర్థిక వృద్ధి మోస్తారు స్థాయిలోనే కొనసాగుతుందని కూడా అంచనా వేసింది. మరి ఈ ఏడాదిలో గనక వస్తువు ధరలు ఎక్కువగా ఊగిసలాట లేకుండా స్థిరంగా కొనసాగే ఛాన్స్ ఉంటుందని కూడా చెప్తాను. కృత్రిమ మేధ అంటే ఏ రంగంలో పెట్టుబడులు వేగంగా పెరుగుతున్నాయి. అయితే అవి పెరుగుతున్నప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో మనకు ఆర్థిక ఫలితాలు కనుక రాకపోతే వాస్తవ విలువ తగ్గే ఛాన్స్ ఉంటుంది. మరి ఇది ఆర్థిక రంగంపై ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించింది. అలాగే భౌగోళిక అనిశ్చితుల కారణంగా కూడా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడుల ప్రవాహం ఏదైతే ఉందో తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. మరి దీనివల్ల అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ మరింత మందగించని కూడా పేర్కొంటున్నారు. అయితే ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ చాలా స్థిరంగానే కనిపిస్తున్నా కూడా రాబోయే రోజుల్లో ప్రతికూల అంశాలు పెరిగే సిచ్యువేషన్ వికటించే అవకాశం ఉందని కూడా ఆర్థిక సర్వే స్పష్టంగా హెచ్చరిస్తాను. అయితే వీటన్నిటికీ మెయిన్ రీజన్ అమెరికా విధించిన సుంకాల భారం. ఇది అడిషనల్గా ఉన్నప్పటికీ కూడా భారత ఆర్థిక వ్యవస్థ ఆశించిన దానికంటే మెరుగ్గానే ఉందని కూడా సర్వే చెప్తాను. సుంకాల విధింపు తర్వాత కూడా జీడిపి వృద్ధి అంచనాలు తగ్గాయి. వాస్తవ పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉండటం కూడా గమనార్హమని పేర్కొంది. ఇక ప్రభుత్వం చేపడుతున్న వ్యవస్థాగత సంస్కరణలు, విధానపరమైన నిర్ణయాలు, మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు, తయారీ రంగానికి ఇచ్చిన ప్రోత్సాహం, ఇవన్నీ కూడా భారత్ కోసం ప్రతికూల ప్రభావాలను సమర్థవంతంగా ఎదుర్కొనేలా చేశాయని ఆర్థిక సర్వే చెప్తాను. మొత్తం మీద ఇప్పుడు ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు కొనసాగుతున్నప్పటికీ దేశీయ బలాలు, విధానపరమైన స్థిరత్వం ఇవన్నీ కలిగి ఉండడం వల్ల వినియోగ డిమాండ్ ఎక్కువగా ఉంది. దీని కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తులో కూడా వృద్ధి బాటలో కొనసాగుతుందన్న ధీమాను ఆర్థిక సర్వే వ్యక్తం చేస్తాను. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.